హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు నేను మీకు ఇన్‌స్టంట్ క్యాలీఫ్లవర్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఏం లేదండి, ఒక చిన్న సైజు క్యాలీఫ్లవర్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో శుభ్రంగా కడిగేసుకోండి. ఇప్పుడు ఆ చిన్న చిన్న ముక్కల్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి రెండు నిమ్మకాయల సైజ్ అంతా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు దినుసులను యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆ వేడి వేడి తాలింపుని క్యాలీఫ్లవర్ పచ్చడిలోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అండ్ ఇన్‌స్టంట్ క్యాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయింది.